ఇంటికో ఉద్యోగం ఇస్తా ఉన్నావు, ఎందుకు ఇవ్వలేదని అడుగుతా ఉన్నా. నియోజకవర్గానికి 1,00,000 ఎకరాల సాగన్నావు, ఎందుకు లేదని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఆరోగ్యశ్రీ నిధులు ఎందుకు ఇవ్వడం లేదని అడుగుతా ఉన్నాను. పేద ప్రజల విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఇవ్వడం లేదని అడుగుతా ఉన్నాను. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు, ఇచ్చావు అడుగుతా ఉన్నాను.
మార్పు మనలో రావాలి, మారాలి, మార్చాలి.
తెలంగాణ కుటుంబానికి రాసిస్తామా? ఇదేమన్నా నిజాం పరిపాలన? ఇక్కడ ఎవరు కూడా రాకూడదా? ఒక్కసారి తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి. 1200 మంది ఆత్మ బలిదానం చేసి 3.5 కోట్ల మంది ప్రజలు తెలంగాణ ఉద్యమం చేస్తే ఈ తెలంగాణ వచ్చింది.
మార్పు మనలో రావాలి, మారాలి, మార్చాలి. మార్పు మనలో రావాలి, మారాలి, మార్చాలి.
ధనిక రాష్ట్రం అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు జీతాలు ఎందుకు ఇస్తలేవు? సర్పంచ్లకు నిధులు లేవు, నోటిఫికేషన్ ఇవ్వమని మనం అంటున్నాం. విద్యా వాళ్ళని తొలగించారు, డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నారు.
మార్పు మనలో రావాలి.
ఎక్కడుంది దళిత బంధు? గులాబీ జెండాల మధ్యలో తిరుగుతా ఉంది తప్ప పేద ప్రజల దళిత మా యొక్క దళిత బంధు రాలా. నిజాం మహిళా మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేనటువంటి, మహిళా ప్రాతినిధ్యం లేనటువంటి మంత్రి నడుపుతున్నటువంటి మీరు భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారిని విమర్శిస్తూ గుణాత్మకమైనటువంటి మార్పు తీసుకొస్తారా మీరు? ప్రజలు ఎవరైనా కలుగుతారు, మంత్రులను కలవరు, కొడుకేమో రోజు విదేశీ కంపెనీల గురించి మాట్లాడతారు. అవినీతి, కుటుంబ పాలన, నియంతృత్వ పాలన చేస్తున్నటువంటి మీరు దేశంలో ఏ రకంగా గుణాత్మకమైనటువంటి మార్పు తీసుకొస్తారో చెప్పాల్సిన అవసరం.
మార్పు మనలో రావాలి, మారాలి, మార్చాలి.
ఈ రాష్ట్రంలో ఏ ఒక్క దళితుడు కూడా